Okay sir, okay okay sir.
రాజు వెనక అన్న.
కేజీ పడిసి బాబాలో వచ్చేసే ముందు గుట్టి గుట్టి పెట్టేసి పోయి పోయి సార్ పోయి ఆ, సార్ కేజీ అయింది. అవి చూడు.
బాబు, ఒక బుట్టి తీసుకోండి. ఆప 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 హ్యాండ్ తీసుకో, హ్యాండ్ వేసేయండి, అది పంపించండి, పంపించండి.
ఐదు ఐదు
ఇల్లే, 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 ఇల్లే. బయట గట్టిగా.
ముప్పై వేల టన్నులు టన్నుకెంత?
లక్ష రూపాయలు.
మరి ఎన్ని? ముప్పై లక్షలు, ముప్పై వేల టన్నులు, మూడు కోట్లు. మరి ఏం చేస్తే మూడు కోట్లు వస్తాయి? మనం దాని వేస్తలేం, ఏం వేస్తలేం. ఇంకో నన్ను పట్టుకున్నాడు. సంఘం వాళ్ళు చాలా మటుకు చిన్నవాళ్ళు ఉంటారు, భూములు లేని వాళ్ళు ఉంటారు.
వాళ్లకు సౌకర్యాలు చేయాలి, వృత్తి పనిలో నాణ్యత పెంచాలన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం చెరువులలో చేప పిల్లలు సీడు తీసుకొచ్చి వేయాలి. వేసినాక ఏడు ఎనిమిది నెలల్లో అది కిలో రావాలి అన్న ఉద్దేశంతో చేసడం జరుగుతుంది. తప్పనిసరిగా కన్సల్ట్ ఆఫీసర్లు కానీ కలెక్టర్లు కానీ పోయిన సంవత్సరం కిలోకు హండ్రెడ్ అండ్ థర్టీ టూ వస్తే ఇప్పుడు one one nought five hundred and five change వస్తున్నాయి. ఫిష్ బాగానే ఉంది, కానీ ఈరోజే కాకుండా నాకు చిన్న వాళ్ళకి చెప్తా ఉన్నాను నేను, ఏదైతే చేపలు పట్టుకొని జీవిస్తున్నారో బతుకుతున్నామో ఇది మంచి మీకు అవకాశం. దాంట్లో ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఐదు పర్సెంట్ ఎక్కువ తీసుకోవాలి, పెద్దగా ఉంటే. చిన్నగా ఉంటే పది పర్సెంట్ ఎక్కువ తీసుకోవాలి. చిన్న వేయద్దు, మీరు దయచేసి చిన్న వేయద్దు. చిన్న వేస్తే కలెక్టర్ గారికి చెప్పండి, వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఈ సైజులో ఉండాలి అంటే అవి తొందరగా అంటే మొర్టాలిటీ చనిపోకుండా ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా వేయాలని. సెవెన్ ఎయిట్ మంత్స్లో ఓ ఇరవై ముప్పై పర్సెంట్ చనిపోయినా ఓ డెబ్బై ఐదు కిలోలు వస్తాయి. డెబ్బై ఐదు కిలోలు కిలోకు తొంభై నుంచి వంద రూపాయలు ఉన్నాయి. మరి డెబ్బై ఐదు వేలు, యాభై వేలు, అరవై వేలు వస్తాయి. అది మంచి సోర్సెస్, అన్నిటికంటే మంచిది. కాబట్టి దయచేసి నాయకులు కానీ, సంఘ నాయకులు కానీ, ఆఫీసర్లు కానీ వాళ్ళ జీవితాలను మీ పైన పెట్టాం. మీ నిర్లక్ష్యంతో చిన్న చిన్న తప్పులైతే గంగలిపోదు, కానీ మీ నిర్లక్ష్యంతో మరి ఇంత మంచి స్కీమ్స్ వాళ్ళకు మంచి స్కీమ్స్ అంతటి మన దగ్గర చెరువులు కూడా నిజామాబాద్ డిస్టిక్లో ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మీరే చెప్తా ఉన్నాం, మనం నాలుగు కోట్ల చేపలు వేస్తామంట. నాలుగు కోట్ల మూడు కోట్లు బతికినా మూడు కోట్లు ఇంటూ ఇరవై వేల
లక్షలు
లక్ష రూపాయలు.
మరి ఎన్ని? ముప్పై లక్షలు, ముప్పై వేల టన్నులు, మూడు కోట్లు.
మూడు కోట్లు.
మనం ఏం చేస్తే మూడు కోట్లు వస్తాయి? మనం దానేస్తలేం, బియ్యం వేస్తలేం, ముగ్గురు పట్టుకున్నాను. ఇదన్నిటికంటే అల్క పని ఉన్నది కాబట్టి కనీసం గదాన్ని మంచిగా చూసుకో చూసుకోవాలని మళ్ళీ ఒకసారి అధికారులు నిర్లక్ష్యం చేయొద్దని, ప్రజలు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తాను.